అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? బాగుండారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అమావాస్య, సోమవారం రోజు మధ్యాహ్నం వచ్చిందండి అమావాస్య. అయితే ఈరోజు మంగళవారం రోజు పొద్దున్నే ఎనిమిది వరకే ఉంది, తర్వాత అయితే లేదండి అని చెప్పేసి ఈరోజు పొద్దున్న అయితే మంగళవారం రోజు పొద్దున్న అయితే నిద్రలేసేసి, నైట్ మధ్యాహ్నం వచ్చింది కాబట్టి అప్పుడైతే ఏం చేయలేము కదని చెప్పి పొద్దున్నే చేసేసుకుందామని పొద్దున్నే నిద్రలేసేసి ఇల్లంతా కూడా శుభ్రంగా చిమ్మేసుకొని తర్వాత అయితే ఇల్లంతా కూడా శుభ్రంగా మాప్ పెట్టేసుకుందామని పొద్దున్నైతే నిద్రలేసేసానండి. ముందు దేవుడి రూమ్ కాడి నుంచి శుభ్రంగా చిమ్ముకొని వచ్చేస్తాను. చిమ్ముకొని వచ్చేసి తర్వాత బెడ్రూము, తర్వాత హాలు, కిచెను అవన్నీ కూడా చిమ్మేస్తాను. ముందు చీవర గట్ట తీసుకుపోయేసి ముందు బెడ్ దేవుడి రూమ్లో నుంచే మొదలు పెట్టుకొని అయితే వచ్చేస్తానండి. ఇక్కడంతా చిమ్మేసి తర్వాత చిమ్మకుండాను ముందు అక్కడి నుంచి చిమ్ముకొని వచ్చేసి ఒక అరబకెట్ వరకు నీళ్లు తీసేసుకొని దాంట్లో లైజాలు కొంచెం కర్పూరం కూడా దాంట్లో అలాగా నలిపి వేసేసి లైజాలు వేసేసి ఇల్లంతా కూడా శుభ్రంగా మాప్ పెట్టేసుకున్నామంటే చీమలు కానీ, ఇప్పుడు ఈగలు అయితే వస్తున్నాయి, ఇప్పుడు మామిడి పళ్ళు సీజన్ కదండి అని చెప్పేసి ఇలాగైతే వేసేసుకొని ఇల్లంతా కూడా శుభ్రంగా తుడిచేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. ముందు దేవుడి రూమ్ కాడి నుంచే తుడుచుకొని వచ్చేస్తాను నేనైతేను. శుభ్రంగా అక్కడ తుడుచుకొని తర్వాత అయితే మొత్తం కూడా తుడిచేస్తానండి నేను. ప్రతిరోజు పొద్దున్నైతే ఇల్లంతా కూడా శుభ్రంగా చిమ్మేసుకొని తర్వాత మాప్ పెట్టేసుకుంటాను. ఇల్లంతా కూడా నీట్గా ఉంటుంది. ఇల్లంతా కూడా శుభ్రంగా క్లీన్గా చేసేసుకుంటున్నాను. చేసేసుకున్న తర్వాత తలస్నానం అయితే అమావాస్య రోజు తప్పనిసరిగా చేసేసుకోవాలి. పొద్దున్నేను చేసేసుకున్న తర్వాత అయితే పూజ చేసుకోవాలి దేవుడి దగ్గరికి వెళ్ళేసి. దేవుళ్ళనైతే అమావాస్య రోజే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. పొద్దున్నైతే దేవుడి పటాలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని నెలలో ఒక తడవ అమావాస్య, అమావాస్య రోజే ఇలా పూజ అంతా కూడా చేసేసుకోనండి. ఇది అమ్మవారికి పూజ చేసుకొని కుంకుమ తీసుకొని మొహాన అయితే పెట్టుకుంటాను. పూజ అంతా కూడా అయిపోయింది.
ఐదున్నర కల్లా కూడా పూజ అంతా కూడా చేసేసుకున్నాను నేనైతే. ఇప్పుడంతా కూడా చూడండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి విగ్రహాలు అయితే ఉన్నాయి. అన్నీ కూడా శుభ్రంగా ఇలాగైతే పూజ అంతా కూడా అయిపోయిందండి. ఈరోజు అమావాస్య రోజు గుమ్మడికాయ దిగదీసేసి ఇంటికి కొట్టుకుంటే దిష్టి అంతా కూడా పోతుంది. నరుల దిష్టి నల్లరాయి అయినా పగిలిపోద్దని అంటారు కదా పెద్దవాళ్ళు అని చెప్పేసి నెలలో ఒక తడవ అమావాస్య రోజు అమావాస్య రోజు ఇంటికి గుమ్మడికాయ కూడా కట్టేసుకుంటాను వాకిటికైతేను. తర్వాత గుమ్మం దగ్గర కూడా కొడతాము. ఏదో తులసమ్మ దగ్గర కూడా శుభ్రంగా కడిగేసి ముగ్గులు అయితే పెట్టేశానండి. ఏదో దారబంధనం దగ్గర కూడా పసుపు రాసేసుకొని పసుపు కుంకుమ అంతా కూడా పెట్టేసుకున్నాను. దాన్ని పాతది ఉండింది గుమ్మడికాయ, అది తీసేసి మళ్ళీ ఏరే కొత్త గుమ్మడికాయ పసుపు కుంకుమ అవన్నీ కూడా పూసేసి కలబంద కూడా అక్కడే ఉండింది, అదైతే బాగుంది పచ్చగా. నేను అలాగే ఉండిచేసి గుమ్మడికాయ వరకు తీసేసి ఏరే గుమ్మడికాయ అయితే కట్టేసాము ఈరోజు పొద్దున్న. నేను ఇంటికి కూడా గుమ్మడికాయ అయితే గడ్డ కర్పూరం పెట్టేసి దిష్టి తీసేసి వాకిటి దగ్గర అయితే కొట్టేస్తాము. అమావాస్యకి అమావాస్యకి నిమ్మకాయలు కూడా కట్ చేసేసి అటువైపు ఇటువైపు కుంకుమ దేసి పెడతామండి. గుమ్మడికాయ అయితే కొట్టేసి అయిపోయిందండి. టైం అయితే ఏడు కల్లా కూడా అన్నీ పూర్తి అయిపోయినాయి. మొత్తం కూడా గుమ్మడికాయ దిగదీసి కొట్టేది, కట్టేది, దేవుడి దగ్గర పూజ, ఇల్లంతా కూడా శుభ్రంగా అయిపోయింది. ఇప్పుడైతే వంట చేసేసుకుంటున్నాను. ఇప్పుడు బెండకాయలు ఉన్నాయండి, బెండకాయ తాళింపు చేసేస్తామని చెప్పేసి రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను. బెండకాయలు అన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకొని అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని ఇప్పుడైతే బాండలు పెట్టేసుకొని ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ కూడా జీలకర్ర అన్నీ కూడా వేసేసుకొని తర్వాత అయితే బెండకాయలు దాంట్లో వేసేస్తానండి. ఈ ఇనప బాండల్లో అయితే బాగా ముక్క ముక్క బాగా అలాగే ఉండిపోతుంది, చాలా బాగుంటుంది తాళింపు పడితే. దీంట్లో చేసేసుకుంటున్నాను నేనైతేను. చూడండి, బెండకాయలన్నీ కూడా దాంట్లో పోపు అయితే వేసేసాను. కొంచెం పసుపు సాల్ట్ కానీ వేసేసి కొంచెంసేపు మూత పెట్టేసామంటే బెండకాయ తాళింపు అయితే రెడీ అయిపోద్ది. ఈరోజు అయితే ఇదేనండి, మామిడికాయ పచ్చడి ఉంది, బెండకాయ తాళింపు ఒక్కటే, ఇంకేం చేయలేదండి ఈరోజు మా ఇంట్లో వంట అయితేను. పసుపు ఉప్పు మళ్ళీ వేస్తానండి, ఎప్పుడైతే వేయను, ఇప్పుడు వేసి వేసేస్తున్నా. పసుపు వేసేసాను. తర్వాత అయితే మూత పెట్టేసుకుందామని అని చెప్పేసి ఇంకా మూత పెట్టేసుకున్న తర్వాత బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడైతే చూడండి అడుగు అంటకుండా చాలా బాగా ఫ్రై అయిపోయింది. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇప్పుడైతే కొంచెం తెల్లగడ్డ దంచేసి దాంట్లో వేసేసుకున్నాను, అది కూడా వేగిపోయింది. ఇప్పుడైతే పప్పుల పొడి అయితే వేసేస్తున్నానండి. శనగపప్పు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ వేసేసి మిక్సీ పట్టేసుకున్న పొడి అండి అదైతేను. అదంతా కూడా వేసేసుకొని ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది. లేత బెండకాయలు ఈరోజు మా ఇంట్లో అయితే బెండకాయ ఫ్రై.